నెల రోజుల పాటు అంగన్వాడీ కేంద్రాల్లో మనకి ప్రత్యేక కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉన్నారు. శరీరానికి అందించాల్సిన సమతుల పోషకాహారాన్ని ప్రజలు విస్మరించారు. నాజూకు జీవనశైలి కోసం ఫాస్ట్ ఫుడ్స్తో కడుపు నింపేసుకుంటూ యాంత్రిక జీవనం సాగిస్తూ ఉన్నారు. నిపుణుల సూచనలు, ఆహార నియమాలు పెడచెవిన పెట్టి రుగ్మతలను కొని తెచ్చుకుంటున్నారు. పోషకాలు సమృద్ధిగా ఉండే ఆకులు, కూరగాయలు, చిరుధాన్యాలు విస్మరించడంతో పట్టణాలు, నగరాల నుంచి ఫాస్ట్ ఫుడ్స్ దుకాణాలు ఇప్పుడు పల్లెల్లో కూడా మకాం వేశాయి. ఫలితంగా పిన్న వయసులోనే రక్తహీనత తదితర రోగాల బారిన పడుతూ ఉన్నారు. ఇలాంటి ప్రజలను మేలుకొలపడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సో సెప్టెంబర్ నెలలో పౌష్టికాహార అక్కడ మాసోత్సవం నిర్వహిస్తుందని చెప్పేసి అన్నారు. అంగన్వాడీ కేంద్రాల వేదికగా ప్రజలకు అవగాహన సదస్సులు, ప్రదర్శనలు ఏర్పాటు చేయనుందని చెప్పేసి అన్నారన్నమాట. గర్భిణులు, బాలింతలకు బియ్యం 3 కిలోలు, పచ్చి ఇక్కడ పప్పు కిలో, నూనె అరకిలో, అటుకులు కిలో, రాగి పిండి 2 కిలోలు, ఖర్జూరం పావు కిలో, బెల్లం పావు కిలో, పప్పు ఇక్కడ మనకి చెక్క అంటే చక్కీలు అనమాట పావు కిలో, పాలు 5 లీటర్లు, కోడిగుడ్లు 25 చొప్పున నెలకు అయితే ఇంటికి అందిస్తున్నామని చెప్పేసి అన్నారు. 7 నుంచి 36 నెలల్లోపు చిన్నారులకు బాలామృతం 2.5 కిలోల పాలు, 2.5 లీటర్లు ఏమో పాలు మనకి 2.5 కిలోల బాలామృతం, కోడిగుడ్లు 20 ఇస్తున్నా అన్నారు. 3 నుంచి 6 ఏళ్ల లోపు చిన్నారులకు సోమవారం నుంచి శనివారం వరకు కూడా రోజు 100 ml పాలు, ఉడికించిన గుడ్డు, అన్నం, పులిహోర, వెజిటేబుల్ రైస్తో పాటు ఆకు కూరగాయలతో పాటు కొలతలు అంటే మెనూ ప్రకారం పౌష్టికాహారం కేంద్రంలో పెడుతున్నాం అని చెప్పేసి అన్నారు. అంగన్వాడీలో ఉన్న అందరూ కూడా మొత్తంగా టీచర్లు, ఆయాలు కూడా ఈ నెలంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.